నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. ఈరోజు నుండి ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. జూన్ 26, 2025 గురువారం. ఈరోజు తిథి ఆషాఢ పాడ్యమి, రాశి మిథున రాశి, నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఉదయం 10:20 వరకు ఉంటుంది. తదుపరి పునర్వసు నక్షత్రం. ఈ జగతికి నాథుడు జగన్నాథుడు. ఆ స్వామి ఎంత దయామయుడు అంటే పేద ధనిక భేదం లేకుండా, కుల మతాలు భేదం లేకుండా, చిన్న పెద్ద అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరికి చూసే అవకాశం, స్వామి దర్శనం కలిగే అవకాశం కల్పించడానికి స్వయంగా స్వామియే ప్రజల మధ్యకు వస్తున్నారు. ఎంతటి విశేషం కదండి! ఇంతటి విశేషం పవిత్రమైన రోజు రేపేనండి, శుక్రవారం రథయాత్ర. రథయాత్ర అనేది భగవంతుడు తన ఆలయము నుండి ప్రజల మధ్యకు వచ్చి ఆశీర్వదించే పవిత్రమైన పండగ రోజండి. ఈ పండగకి జగన్నాథ రథయాత్రగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇది ప్రధానంగా ఒరిస్సా రాష్ట్రంలోని పూరీ నగరంలో జరుపుకుంటారండి. ఒరిస్సా వాసీలందరూ జగన్నాథ స్వామిని నిత్యం ఆరాధిస్తూ ఉంటారు. మరి ఈ జగన్నాథుడు అనేది సాక్షాత్ విష్ణుమూర్తి రూపం అండి. ఈయన్నే శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవితో కలిపి పూజిస్తారు. పూరీ జగన్నాథ ఆలయంలో ఈ ముగ్గురు విగ్రహాలే ముఖ్యమైనవిగా చెప్పబడతాయండి. ఏ దేవతా విగ్రహాలైనా సతీ సమేతంగా పూజలు అందుకుంటాయి. కానీ జగన్నాథ స్వామి తన అన్నయ్య చెల్లెలతో కలిసి పూజలు అందుకుంటారండి. ఇది ఒక ప్రత్యేకంగా, ఒక విశేషంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ జగన్నాథ రథయాత్ర విశేషానికి వస్తే శ్రీ జగన్నాథునికి నందిఘోష అనే రథం ఉంటుందండి. ఈ రథానికి 16 చక్రాలు ఉంటాయి. బలభద్రునికి తాళధ్వజ అనే రథం ఉంటుంది. ఈ రథానికి 14 చక్రాలు ఉంటాయి. మరి సుభద్రాదేవికి దర్పదళన అనే రథం ఉంటుందండి. ఈ రథానికి 12 చక్రాలు ఉంటాయి. ఇలా ఒక్కొక్క రథానికి ఒక్కొక్క ప్రత్యేకతగా ఉంటుందండి. అయితే దేవుళ్ళని ఆలయం నుండి గుండిచా మందిరం వరకు రథాలతో తీసుకెళ్తారు. ఈ మూడు దేవుళ్ళని కలిపి గుండిచా మందిరానికి రథాల్లోనే తీసుకెళ్తారు. ఈ రథాలు లాగడానికి కోట్లాది మంది భక్తులు తాళ్లతో లాగుతూ ఉంటారండి. వాళ్ళు తమ యొక్క భక్తి పరవశంతో పాల్గొంటారు. అలా లాగడానికి ఎంతో భక్తితో వాళ్ళు పాల్గొంటారండి. ఈ రథయాత్ర 9 రోజుల పర్వదినం తరువాతను మళ్ళీ తమ ఆలయానికి తీసుకురావడం అనేది జరుగుతుందండి. దీన్ని బహుదా యాత్ర అని అంటారండి. రథాన్ని లాగడం అంటే దేవుణ్ణి మన హృదయంలోకి తీసుకురావడమే అన్న అర్థం ఉంటుందండి. ఇది భక్తి, సేవ, సమర్పణ భావానికి ప్రతీకగా చెప్పబడింది. జగన్నాథుని యొక్క కళ్ళు పెద్దగా ఉంటాయండి.
అది భక్తుల్ని చూస్తూ ఉన్నట్లుగా, భక్తుల్ని ఆశీర్వదిస్తున్నట్లుగా భక్తులు భావిస్తూ ఉంటారు. ఈ జగన్నాటక సూత్రధారుడు, జగతికి నాథుడైన జగన్నాథుని దర్శించుకోవడానికి విదేశాల నుండి కూడా భక్తులు వస్తూ ఉంటారండి. స్వామి పైన అంతటి నమ్మకం వాళ్ళకి ఉంటుంది. వీలైతే మీకు దగ్గరలో రథయాత్ర జరుగుతున్నట్లయితే తప్పకుండా స్వామిని దర్శించుకోండి. స్వామివారి ఆశీర్వాదాన్ని పొందండి.